హైదరాబాద్ అంబర్పేటలో బతుకమ్మ కుంట సుందరీకరణ పనులు తుది దశలో ఉన్నాయని ఈ నెల 25న సీఎం ప్రారంభిస్తారని మేయర్ గద్వాల విజయలక్ష్మి తెలిపారు. సీఎం ఆదేశాల మేరకు GHMC commissioner Karnan, Hydraa commissioner Ranganath, ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ విహెచ్ పనులను పరిశీలించారు. ఈసారి బతుకమ్మ పండుగ బతుకమ్మ కుంట వద్దనే జరుపుకోవాలని సూచించారు.
పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క మహిళకి అందరూ కూడా ఇక్కడికి రావాలి. బతుకమ్మ పండుగ మనం ఇక్కడి నుంచి సెలబ్రేట్ అంటే మీరు ఫస్ట్ 2 డేస్ ఇంట్లో ఆడుకున్న 25th నుంచి అందరూ కూడా ఇక్కడ ఓపెన్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా మహిళలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. దసరా సెలబ్రేషన్స్ వరకు కూడా బతుకమ్మ సద్దుల బతుకమ్మ వరకు కూడా అందరూ వచ్చి 25th తర్వాత ఇది ఓపెన్ టు పబ్లిక్, అందరూ కూడా ఇక్కడ వచ్చి ఆడుకునే విధంగా మేమందరం కూడా అంటే ఆల్ మా ఆఫీసర్స్ అందరూ కూడా సహకరిస్తారు. అన్ని సదుపాయాలు కూడా మీ ఉంటాయి అనేసి మహిళలకి ప్రత్యేకంగా ఈ రోజు నేను చెప్తున్నాను.